నీ ముందు లక్షలే కాదు, నా ప్రాణం కూడా ఏమాత్రం కాదు అంటూ బిడ్డ పోయిన బాధలో ఉన్న అనుజకి సర్ప్రైజ్ చేస్తూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన భర్త అవినాష్. జబర్దస్త్ కమీడియన్గా అందరికీ నవ్విస్తూ వచ్చేసిన అవినాష్ జీవితంలో ఇప్పుడు నవ్వే లేకుండా పోయిందని చెప్పుకోవచ్చు. అయితే నెలల నుండి ఉన్న తన భార్య ప్రెగ్నెన్సీపై ఎంతగానో ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ తన సాడ్ విషయాన్ని అభిమానులతో పంచుకున్నాడు. అప్పటి నుండి అవినాష్కి అభిమానులు ఎంత ధైర్యాన్ని అందించినప్పటికీ భార్యను మాత్రం తిరిగి ముందులా చేయలేకపోతున్నాము. బిడ్డ పోయిన బాధలో ఇప్పటికీ కూడా అనుజ కుమిలిపోతూనే ఉంది. అనుజ నవ్వుతూ సోషల్ మీడియాలో ఎప్పుడు అందరి ముందు కనిపిస్తుందా అంటూ అవినాష్ ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తూ ఉన్నప్పటికీ అనుజ ఇప్పటికీ కూడా హెల్త్ అనారోగ్యం పాలవుతూ కనిపిస్తూ ఉంది. అలానే కాస్త డిప్రెషన్లో కూడా ఉంది. ఈ భాగంగానే అవినాష్ అయితే సోషల్ మీడియాలో తన భార్య కోసం ఒక ఎమోషనల్ పోస్ట్తో పాటు తనకిచ్చిన సర్ప్రైజ్ కూడా సోషల్ మీడియాలో రివీల్ చేసుకుంటూ రావడం జరిగింది. వారిద్దరూ కలిసి ఒక స్పెషల్ ట్రిప్కి వెళ్ళడంతో పాటు విలువైన తనకి ఇష్టమైన కానుకను కూడా ఇవ్వడం జరిగింది.